Welcome back to our channel. Friends, మనకైతే గ్రూప్ 2 కీ ఎప్పుడు ఎప్పుడు అని చెప్పేసి చాలామంది మిత్రులు అయితే క్వశ్చన్ వేస్తున్నారు, చాలామంది వీడియోల కింద కామెంట్ చేస్తున్నారు. అయితే గ్రూప్ 2కి ప్రాథమిక కీ అనేది మనకు 2 రోజులలో ఇస్తాము అని చెప్పేసి మనకు జనవరి 10వ తారీఖు నాడు టీజీపీఎస్సీ చైర్మన్ ప్రెస్ మీట్లో మాట్లాడాడు. తాను ప్రెస్ మీట్లో మాట్లాడి ఈరోజు గ్రూప్ థర్డ్ కీ వస్తుంది అన్నాడు, ప్రాథమిక కీ వచ్చింది. అండ్ గ్రూప్ థర్డ్ ప్రాథమిక కీన చాలామంది అబ్జెక్షన్స్ ఇవ్వడానికి చాలా ప్రాబ్లమ్స్ అయినాయి. అయితే గ్రూప్ థర్డ్ కీ పెట్టడం వలన, దానికి సంబంధించిన అబ్జెక్షన్స్ పెట్టడం వలన టీజీపీఎస్సీ యొక్క వెబ్సైట్ కొద్దిగా టెక్నికల్ ఇష్యూస్ అలాంటి ప్రాబ్లం రావడం వలన గ్రూప్ 2 కీ అనేది ఎమ్మటే మేము ప్రాథమిక కీ పెట్టలేకపోయినామని చెప్పేసి టీజీపీఎస్సీ వాళ్ళ వాదన. అయితే టీజీపీఎస్సీ వాళ్ళు ఏమంటున్నారు, కొద్దిగా సర్వర్ ప్రాబ్లం అయింది, దాని కారణంగా మేము పెట్టలేదు అని చెప్పేసి అంటున్నారు. వీళ్ళు అఫీషియల్గా ఎక్కడ కూడా ఈ న్యూస్ స్ప్రెడ్ చేయకున్నా కానీ మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఇదే. అయితే గ్రూప్ 2 ప్రాథమిక కీ అనేది ఇస్తారు కావచ్చు, ఒక 2-3 రోజులలో ఇస్తారు. కానీ ప్రాథమిక కీ రావగానే మనము పండుగ చేసుకోవద్దు, సంబరపడద్దు, ఆనందపడద్దు. ఎందుకంటే ప్రాథమిక కీతో పాటుగా మనకు ఖచ్చితంగా మనకు ఓఎంఆర్ షీట్స్ కూడా వాళ్ళు అందుబాటులో పెట్టాలి. ఇప్పుడు గ్రూప్ 2కి 4 ఎగ్జామ్స్ ఉంటాయి, మీ అందరికీ తెలుసు. 600 మార్కుల పరీక్ష, అది పెద్ద పరీక్ష, అది మామూలు కాదు. 600 మార్కులు అంటే ఆషామాషి కాదు. 600 మార్కులకు ఈ గ్రూప్ థర్డ్ లెక్క ఓఎంఆర్ షీట్ పెట్టకుండా, ప్రాథమిక కీ పెట్టకుండా, మేము డైరెక్ట్ ప్రాథమిక కీ పెట్టినా దాంట్లో ఓఎంఆర్ షీట్స్ పెట్టకుండా మేము డైరెక్ట్ ప్రాథమిక కీ ఇస్తాం. ప్రాథమిక కీ మీ కోసము ఏమైనా మిస్టేక్స్ ఉంటే, మాకెళ్ళి ఏమైనా తప్పులు ఉంటే మీరు అబ్జెక్షన్స్ మాకు రైజ్ చేయండి. చూసిన తర్వాత మేము ఫైనల్ కీకి వెళ్తాం. ఫైనల్ కీ తర్వాత మేము మళ్ళీ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఇస్తామని ఇష్టం వచ్చినట్టు వ్యవహరించే చాలా చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి వ్యవహరిస్తే. ఎవరు టీజీపీఎస్సీ అట్లా వ్యవహరించాలని చూస్తుంది కూడా. అందుకే మనం ఇప్పుడే మేల్కోవాలి. చాలా చాలా మంది అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రాథమిక కీతో పాటుగా ఖచ్చితంగా మనకు ఓఎంఆర్ షీట్స్ కూడా డౌన్లోడ్ మనం చేసుకోవడానికి అందుబాటులోకి తీసుకురావాలి టీజీపీఎస్సీ. ఈరోజు చూసినట్టయితే టీజీపీఎస్సీ దేశ స్థాయిలో ఓ పెద్ద పేరు తెచ్చుకున్నాం, గొప్ప స్థాయిలో ఉన్నాం, మనం వెనకే సంస్కరణలు చేస్తున్నామని మాట్లాడుతున్నారు. ఈరోజు నిన్నటి రోజున చూసినట్టయితే మన బీహార్ రాష్ట్రం యొక్క పబ్లిక్ సర్వీస్ కమిషన్ సభ్యులు వచ్చేసి మన టీజీపీఎస్సీ యొక్క వర్క్ ఎట్లుంది, వాళ్ళ ప్రోగ్రెసెస్ ఎట్లుంది అని వాళ్ళు వచ్చి చూసిపోయినారు. చూసినప్పుడు మన చైర్మన్ వాళ్ళకి ఒక ప్రజెంటేషన్ చేసిండు. ఏమని, మేము ఇట్లా ఆన్లైన్ ఎగ్జామ్స్ పెడుతున్నాం, చాలా పారదర్శకంగా నియామకాలు ఉంటాయి, మా దగ్గర ఇంత అందుబాటు టెక్నాలజీ ఉంది, ఇన్ని వేల ఇన్ని లక్షల మంది రాసినా కూడా మేము చాలా పారదర్శకంగా మేము రిజల్ట్ ఇస్తున్నాం, ఎక్కడ కూడా ఎలాంటి పొరపొచ్చులు లేవు, ఎలాంటి అభ్యర్థులకు అవంతరాలు ఏర్పడవు, ఏ అభ్యర్థి నష్టపోడని ఒక గొప్పగా ప్రజెంటేషన్ ఇచ్చుకున్నారు. అదే వరకు ఒక మాటల మట్టుకు వాళ్ళ మీటింగ్ మట్టుకే జరిగింది. ఎందుకు ప్రాబ్లమ్స్ లేవు? చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఏం ప్రాబ్లమ్స్?
మెయిన్గా ఎగ్జామ్ పెడతారు, సంవత్సరాల కొద్దీ వెయిట్ చేపిస్తారు నిరుద్యోగ అభ్యర్థులను. జైలు వాళ్ళు సంవత్సరాల కొద్ది ఎదురు చూస్తలేరా నియామక పత్రాల కోసం? హాస్టల్ వెల్ఫేర్ వాళ్ళు ఎదురు చూస్తలేరా? ఇప్పుడు 3-4 నెలల నుంచి 5 నెలల కాలం నుండి ఎగ్జామ్ ఎప్పుడు జూన్లో జరిగింది, ఇంకొక 4-3 నెలలు అయితే సంవత్సరం అవుతుంది. ఇంతవరకు హాస్టల్ వెల్ఫేర్ వాళ్ళ నియామక పత్రాలు ఇవ్వడానికి గల ఏదైనా ఏర్పాట్లు చేసిర్రా? జూనియర్ కాలేజ్ లెక్చరర్స్ యొక్క నియామక పత్రాలు ఇవ్వడానికి ఏమైనా ఏర్పాటు చేసిర్రా? ఏడా చేయలే. ఎక్కడ చూసినా కానీ అయోమయం పరిస్థితి ఉన్నది నిరుద్యోగాలల్లో. ఎందుకు జాబ్ క్యాలెండర్ మీద క్లారిటీ ఇవ్వలే ప్రభుత్వం? అదేవిధంగా ఎన్ని నోటిఫికేషన్స్ వస్తాయి క్లారిటీ ఇవ్వలే. ఒకసారి 15,000 పోస్టులతోని భర్తీకి సిద్ధంగా ఉన్నది నోటిఫికేషన్ అంటాడు. ఆ 15,000 ఏ నోటిఫికేషన్ ఉంది, ఏ డిపార్ట్మెంట్కి వెళ్ళి వస్తున్నాయి అనేది క్లారిటీ లేదు. అందుకే గ్రూప్ 2 కీ రావాలంటే, ప్రాథమిక కీ రావాలంటే దాంతోపాటు ఓఎంఆర్ షీట్స్ కూడా అందుబాటులో ఉండాలి. అందుబాటులో ఉంటేనే ఒక్కొక్క అభ్యర్థికి ఖచ్చితత్వంగా ఎన్ని మార్కులు వస్తున్నాయి అని ఒక నిజ నిర్ధారణ జరుగుతుంది. ఆయనకు క్వశ్చన్ పేపర్లో నేను ఆన్సర్ ఎందో టిక్ చేసుకోవాలి, డైరెక్ట్ నేను ఓఎంఆర్ షీట్లను బబ్లింగ్ చేసుకున్నా అంటున్నాడు. మరి అలాంటప్పుడు ఆయనకు కొద్దిగా డౌట్ ఉంటుంది కదా, నేను బబ్లింగ్ చేసింది ఎందో నాకు తెలవాలి, నేను చూడాలి, మరి నేను మోసపోతున్నానా, లేకపోతే పబ్లిక్ సర్వీస్ కమిషన్ నన్ను మోసం చేస్తుందా, నేనే తప్పు చేసినా, లేకపోతే టీజీపీఎస్సీ పబ్లిక్ సర్వీస్కి వెళ్ళి తప్పుందా అనేది ఒక నిజ నిర్ధారణ జరగాల కదా అభ్యర్థికి. అలాంటి పారదర్శకత ఉండాలంటే నువ్వు ఖచ్చితంగా గ్రూప్ 2 ప్రాథమిక కీతో పాటు ఓఎంఆర్ షీటు కూడా వెబ్సైట్లో పెట్టినప్పుడే అభ్యర్థికి నిజమైన న్యాయం జరుగుతుంది. అది ఖచ్చితంగా నువ్వు పెట్టాలి అని చెప్పేసి నిరుద్యోగులందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు. మీరు నిజంగా ఓఎంఆర్ షీటు ఖచ్చితంగా గ్రూప్ 2 ఓఎంఆర్ షీట్తో పాటు ప్రాథమిక కీ వస్తే ప్రాథమిక కీతో పాటు ఓఎంఆర్ షీట్స్ కూడా 4 పెట్టాలని మీరు అంటున్నారా అంటే మీరు ఖచ్చితంగా నాకు సపోర్టుగా కామెంట్ చేయండి. నేను చెప్తున్నా, మళ్ళొకసారి చెప్తున్నా, చాలా చాలా మిస్టేక్స్ జరగకుండా మనం ఇప్పుడే అప్రమత్తం అవ్వాలి. ఇప్పుడు గ్రూప్ 2 గురించి గ్రూప్ 1 మీద ఎన్నో జరిగినాయి అభ్యంతరాలు. ఏం జరిగినాయి? జీవో 29 జరిగింది, మళ్ళీ ఇంకేం జరిగినాయి? చాలా మనకు ట్రాన్స్లేషన్ మిస్టేక్స్ ఉన్నాయి అన్నారు. గ్రూప్ 1 పైన 29 క్వశ్చన్స్ తప్పగిచ్చిన అన్నారు. ఆఖరికి కోట్ల బడ్డ ఏడబడ్డ పబ్లిక్ సర్వీస్ కమిషన్ గెలిచింది, నిరుద్యోగులు ఓడిపోయారు. మీ అందరికీ తెలుసు. సుప్రీంకోర్టులో కేసు ఫైల్ అయినా అక్కడ కొట్టేసారు, హైకోర్టులో కేసు ఫైల్ అయినా అక్కడ కొట్టేసారు. అంతిమంగా చూస్తే టీజీపీఎస్సీ గెలుతుంది, నిరుద్యోగులు ఓడిపోతారు. ఈ విషయాన్ని మీరు అబ్జర్వేషన్ చేస్తున్నారా? ఈ విషయాన్ని మీరు గమనిస్తున్నారా? ఎగ్జామ్ రాస్తున్నాం, చేతులు దులిపేసుకుంటున్నాం అంటే కుదరదు. మీరు మీ బాధ్యత ఉంది అభ్యర్థులకు అందరికీ. మీకు ఖచ్చితంగా ఒక పౌరునిగా మీకు ఉద్యోగం పొందే హక్కు మీకు రాజ్యాంగం కల్పించింది. మీ అందరికి కూడా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉంది. నీ క్వాలిఫికేషన్ తగ్గట్టు ఉద్యోగం సాధించాలనుకుంటే నువ్వు రిక్రూట్మెంట్ అయిపోయే వరకు, రిక్రూట్మెంట్ అయిపోయేంత వరకు, నోటిఫికేషన్ పడ్డప్పటి నుండి, నువ్వు అప్లై చేసినప్పటి నుండి, నువ్వు ఎగ్జామ్ రాసినప్పటి నుండి ప్రాథమికకి, ఫైనల్కి, అదేవిధంగా general ranking list, last 1:1 selection provisional list వరకు నువ్వు అప్రమత్తంగా ఉంటేనే నీ చేతికి ఉద్యోగం వచ్చే అవకాశం ఏర్పడుతుంది. ఏ కొద్దిగా నువ్వు ఎవరపాటున కొద్దిగా కూడా నువ్వు మిస్గా చేసుకున్నట్టయితే నేను పక్కకు నెట్టేస్తుంది టీజీపీఎస్సీ. అది ఎట్లా అంటే చూసినారు కదా, ఇంతమందికి కూడా డిఎస్సిలా వాళ్ళు ఫైనల్గా వాళ్ళు 1:1లో ఉన్నా కూడా వాళ్ళు మెరిట్కి వచ్చి వాళ్ళు ఉద్యోగం 6 నెలలు 7 నెలలు చేసినా కూడా తొలగించిన రోజులు ఉన్నాయి మన డిఎస్సిలో. ఇక్కడ కూడా అందుకనే నేను ఏం చెప్తున్నా, మీరు ఇప్పటికెళ్ళే మేలుకుండండి, ఫైట్ చేద్దాం. దానికోసం ఖచ్చితంగా గ్రూప్ 2 ప్రాథమిక కీతో పాటే ఓఎంఆర్ షీట్స్ పెట్టాలి. రెండో డిమాండ్ మనది వచ్చేసి మరి గ్రూప్ 4 రాసిండ్లు వాళ్ళ డౌన్ మెరిట్ లిస్ట్లో ఉన్న వాళ్ళందరి యొక్క ప్రధానమైన డిమాండ్ ఎన్ని బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి, ఆ బ్యాక్లాగ్ పోస్టుల మీద ఒకసారి మాకు ఇవ్వండి, ఒక వెబ్ నోట్ ఇవ్వండి, లేకపోతే ఒక ప్రెస్ మీట్ పెట్టండి, లేకపోతే ఒక ప్రెస్ నోట్ బయటకు తీయండి, ఏదో ఒకటి జరగాలి. అదేవిధంగా జూనియర్ కాలేజ్ లెక్చరర్స్ యొక్క నియామక పత్రాలు ఎమ్మటే అందించాలి. అది 2025 జనవరి 26న మనకు రిపబ్లిక్ డే రోజున ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళకును హాస్టల్ వెల్ఫేర్లకు ఇద్దరికి ఇవ్వాలి. ఇంకేమన్నా మిగులుగా పెండింగ్ పడి ఉన్న నోటిఫికేషన్స్ అన్నీ తొందరగా క్లియర్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు మేకెళ్ళి అంటున్నారు, మనకేంటిది కొత్త నోటిఫికేషన్స్ అని. ఈ మేకెళ్ళి అవుతుందా, ఇంకా తర్వాత లేట్ అవుతుందా, ఎప్పుడవుతుంది అనేది ఇంతవరకు కూడా తెలియని పరిస్థితి. మనకు తొందర తొందరగా జాబ్ క్యాలెండర్కు చట్టబద్ధత ఇస్తావా, అదే చిత్తు కాగితం మీద లెక్క చూపిస్తావా, ఏం జరుగుతుంది నువ్వు చెప్పు. ఇంకోటి, రేవంత్ రెడ్డి గారు ఇప్పుడైతే తెలంగాణ రాష్ట్రంలో లేరైన, నేను సింగపూర్లో ఉన్నాడు. ఈ రోజైతే దావోస్ స్విట్జర్లాండ్కి వెళ్ళిండు. ఆయన రావడానికి జనవరి 22వ తారీఖు అయితే జరుగుతుంది. ఈ లోపు గ్రూప్ 2 కీ వస్తుందా, మరి సార్ వచ్చినాకనే వస్తుందా అనేది కూడా తెలియదు. ఒకవేళ కీ ఇచ్చినా మరి ఓఎంఆర్ షీట్ పెడతారా పెట్టారా అనేది కూడా విషయంలో లేదు, అంత సందిగ్ధంగా ఉంది. అదేవిధంగా మరొకసారి చెప్తున్నా, బ్యాంకింగ్, ఆర్ఆర్బి, అదేవిధంగా మనకు ఎస్ఎస్సి, స్టాఫ్ సెలక్షన్ కమిషన్, ఈ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్న వాళ్ళందరికీ ఒక గుడ్ న్యూస్. మీకు బీసీ స్టడీస్ సర్కిల్ నుండి 100 రోజుల ఫ్రీ కోచింగ్ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయింది. ఆ ఫ్రీ ప్రోగ్రామ్ గవర్నమెంట్కి వెళ్ళే వస్తుంది. ఈ 100 రోజుల ఫ్రీ కోచింగ్ ప్రోగ్రాంలో మీరు ఖచ్చితంగా మీరు ఆ కోచింగ్ సెంటర్ బీసీ స్టడీస్ సర్కిల్లో కోచింగ్ తీసుకోవాలనుకుంటే మీ యొక్క మార్కులు మెయిన్గా ఇంటర్మీడియట్ అండ్ డిగ్రీ ఏదైతే మీ మార్కుల యొక్క పర్సంటేజ్ ఫస్ట్ క్లాస్ ఉంటుందో వాళ్ళంటి మెరిట్ వాళ్ళందరినీ కూడా ఒక 100 మందిని సెలెక్ట్ చేసుకుంటారంట. మరి అన్ని 33 జిల్లాలలో ఉన్న బీసీ స్టడీ సర్కిల్ అందరికీ నోటిఫికేషన్ ఇచ్చేసింది. మీకు ఈ నెల 20వ తారీఖు నుండి అప్లికేషన్ స్టార్ట్ అవుతాయి. ఫిబ్రవరిలో 12వ తారీఖు నుండి సెలక్షన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఒక్కసారి మీరైతే ఆ వెబ్సైట్ను విజిట్ చేయండి. ఆ వెబ్సైట్ నేమ్ నేను చెప్తాను, bcstudycircle.gov.in అని ఉంది. అది మీరు తొందరగా ఒక్కసారి వెబ్సైట్ను బ్రౌజింగ్ చేసుకొని చూడండి. మీరు ఎలిజిబుల్గా ఉంటే దానికి మీరు సెలెక్ట్ అయిపోతారు. దానికి మెయిన్గా గ్రామీణ ప్రాంతాల్లో ఒక అభ్యర్థికి 1,50,000 ఇన్కమ్ సర్టిఫికెట్ ఉండాలా. అదేవిధంగా పట్టణ ప్రాంతాలు అయితే 2 లక్షల రూపాయలతోని ఇన్కమ్ సర్టిఫికెట్ ఉన్నట్టయితే మీరు దానికి ఎలిజిబుల్ అవుతారు. దాంతోపాటుగా మీకు ఈ యొక్క స్టడీ సర్కిల్లో మీకు కావలసిన మెయిన్ అర్హత ఏమిటంటే మీకు ఇంటర్మీడియట్ డిగ్రీలో ఫస్ట్ క్లాస్ మార్కులు ఉండాలంటున్నారు. దాన్ని బట్టే మీకు సెలెక్ట్ చేస్తారంట. ఇంకోటి ఏంటంటే మీకు ఆర్ఆర్బి బ్యాంకింగు, అదేవిధంగా ఎస్ఎస్సి స్టాఫ్ సెలక్షన్ కమిషన్కు సంబంధించిన 100 రోజుల ఫ్రీ ప్రోగ్రామ్ అట, ఫ్రీ కోచింగ్. ఇది మంచి పరిణామం. మీరు అందరు ఎవరైతే దానికి అర్హులవుతారో మరి అప్లై చేసుకొని సెలెక్ట్ అవ్వండి, ఫ్రీ కోచింగ్ తీసుకోండి. మళ్ళీ రానున్న రోజుల్లో నేను అనుకుంటున్నా ఈ యొక్క ఏప్రిల్ మాసం వరకు మళ్ళీ నేను అనుకుంటున్నా గ్రూప్ 1 బీసీ స్టడీ సర్కిల్ ఇస్తుంది, ఎస్సీ స్టడీ సర్కిల్ ఇస్తుంది ఫ్రీ కోచింగ్, అండ్ గ్రూప్ 2 ఇస్తుంది, గ్రూప్ 3 కూడా ఇస్తుంది. వీటి కూడా ఎవరైనా ఇష్టపడి మేము ఖచ్చితంగా తీసుకోవాలి బీసీ స్టడీ సర్కిల్లో, ఎస్సీ స్టడీ సర్కిల్ అనుకున్న వాళ్ళు వెయిట్ చేయండి. ఒక్కసారి మీరు కనుక కోచింగ్ తీసుకుంటే రెండోసారి మీకైతే అవకాశం ఉండదు. ప్రతి క్యాండిడేట్ ఒక్కసారే తీసుకోవాలి. నేను ఆల్రెడీ తీసుకున్నా, ఎప్పుడు 2015లో మనకు 16లో అనుకుంటున్నా, 15లోనే, 2015లో ఫస్ట్ ఎస్సీ స్టడీ సర్కిల్లో మేము మా బ్యాచ్ ఒక 30-40 మంది ఉండేది. మేము సెలెక్ట్ అయినాం. మాకు ఎప్పుడు రిటర్న్ ఎగ్జామ్ పెట్టారు కలెక్టర్ ఆఫీసులో హన్మకొండలో, మేము సెలెక్ట్ అయినాము. ఒక్కసారి అది మరొకసారి నేను ప్రయత్నించిన, లేదు బాబు ఒకేసారి ఒక వ్యక్తి లబ్ధి పొందాలి, అంతకంటే ఎక్కువ టర్మ్స్ లేవు అని చెప్పేసి అన్నారు. అప్పుడు మాకు ఇచ్చింది అయితే ఒక 2-3 వేల రూపాయల స్టైఫండ్ ఇచ్చినారు. మాకు 100 రోజుల ప్రోగ్రామ్ పెట్టినారు, ఫుడ్ అకామిడేషన్ అంత ఉంటుంది. దాంతోపాటు కొద్దిగా ఒక 2000 రూపాయల పుస్తకాలు ఇచ్చినారు. దాంట్లో ఎక్కువ కూడా తెలంగాణ ఉద్యమ చరిత్ర మనకు తెలుగు అకాడమీ అండ్ తెలంగాణ చరిత్ర తెలుగు అకాడమీ అండ్ కొన్ని వేరే వేరే చిన్న చిన్న చితక బుక్కులు ఇచ్చారు. మరి ఇప్పుడైతే బుక్స్ చాలా అవైలబుల్గా ఉన్నాయి, వాళ్ళు మెటీరియల్ కూడా ప్రొవైడ్ చేస్తారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఏమైతే అప్లై చేసుకోండి, దానికి మీరు ఎలిజిబుల్ అవుతారు. లేట్ అయితే చేయకండి, మీ అందరికీ యూజ్ అవుతుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇలాంటి వాటిని మిస్ చేసుకోవద్దు. ఈ రోజు ఖచ్చితంగా చూద్దాం సాయంత్రం వరకు, లేదా 2-3 రోజులలో గ్రూప్ 2 ప్రాథమిక కీ వస్తుంది. దాంతో పాటుగా OMR sheets కూడా వాళ్ళు అందుబాటులో పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you so much. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.